నమస్తే, ఇవాళ వార్తలకు స్వాగతం. రైతులంటే ఆషామాషిగా ఉందా? కూటమి ప్రభుత్వంపై అన్నదాతల ఆగ్రహం. యూరియా కొరత ఉందంటే జైల్లో పెడతామని సీఎం బెదిరిస్తున్నాడు. మొన్న రాయలసీమ సభలో యూరియా కొరత లేదని సీఎం చెబుతున్నాడు. కొరత లేకపోతే ఇదంతా ఏంటి? సీఎం కు, పవన్ కళ్యాణ్ కు, లోకేష్ కు ఇది కనిపించడం లేదా? విజయనగరం జిల్లా రాజంలో యూరియా కోసం విషం తాగి చస్తామంటున్న రైతన్నలు.
ఏంటంటే యూరియా ఎక్కడా కొరత లేదు. ఎవరైనా కొరత ఉందని చెప్తే జైల్లో పడేసమని చెప్తున్నారు అసలు సీఎం స్వయంగా, మన రాష్ట్ర సీఎం. అలా అనొచ్చునా? ఇప్పుడు సీఎం గారు నేను బ్రేకింగ్ న్యూస్ లో చూశాను, మన సభలో ఏదో రాయలసీమ సభలో ఉన్నట యూరియా కొరత లేదని చెప్తున్నారు మన సీఎం, రాష్ట్ర సీఎం గారు. యూరియా కొరత లేకపోతే ఇదంతా ఏంటి చెప్పండి. ఆ సీఎం గారికి ఇదంతా కనబడట్లేదా? ఇదేం కనబడలేదా సీఎంకి? ఆ పవన్ కళ్యాణ్కి ఇది కనబడలేదా? లోకేష్కి ఇది కనబడట్లేదా? చెప్పండి. కొరత లేదు, కొరత లేదు అని చెప్తారు, స్టేట్మెంట్లు ఇచ్చేస్తారు వాళ్ళు. వాళ్ళ నోటికి ఎలాగో తల చేస్తారు. వాళ్ళకి ఎలా మా రైతుల బాధ వాళ్ళకి ఏం తెలిస్తే చెప్పండి. వాళ్ళేమో ఏసీ రూములు ఉంటారు, స్టేట్మెంట్లు ఇస్తారు. మాకు ఎలా తెలుస్తుంది చెప్పండి. మా బాధలు మీకు తెలియాలంటే రాష్ట్రం వచ్చి ఒకసారి చూడండి. ఒక్క యూరియా కట్ట కానీ మీరు యథార్థంగా ఒక రైతుకి ఇస్తే మీకు చెప్పుకెళ్ళి పని చేస్తాం మీ రైతులు. అంత ఆషామాషిగా ఉందా రైతులంటే? ఆ సీఎం
ఇక్కడ మొన్న వచ్చేటప్పుడు ఉండండి, మొన్న అక్కడ వచ్చాం. వచ్చేటప్పుడు రాండి, మంగళవారం వచ్చాం, బుధవారం రాండి మీకు ఇస్తామన్నారు. మళ్ళీ బుధవారం వచ్చిన మళ్ళీ రేపు రాండి అన్నారు. నిన్న వచ్చారు, వచ్చాం. నిన్న ఎస్ఐ గారు వచ్చి అన్ని ఊరోళ్ళకి ఇస్తాము, మీరు ఈవేళ రాండి అన్నారు. ఈవేళ రాజమండలం అని చెప్తాను. మేము ఆంధ్రప్రదేశ్ వాళ్ళం కాదా? మేము ఆంధ్రప్రదేశ్ వాళ్ళం కాదా? మేము కేరళ నుంచి వచ్చామా, తమిళనాడు నుంచి వచ్చామా? నాకు 4 ఎకరాలు, 3 ఎకరాల ఉంది. ఒక బస్తా ఇమ్మంటే.